Bigg Boss పై cpi narayana భిన్న స్వరాన్ని వినిపించారు. హోస్ట్ nagarjuna bigboss యాజమాన్యాన్ని టార్గెట్ చేస్తూ నారాయణ షాకింగ్ కామెంట్స్ చేశారు. bigboss కు సంబంధించి పెద్ద గొడవ అయ్యింది, కుర్రాళ్లు కొట్టుకున్నారని ఆయన ఫైర్ అయ్యారు. అసలు big boss షో అనేది ఒక అరాచకమైన షో అని విమర్శించారు. దానికి పర్మిషన్ ఇవ్వడమే తప్పు అంటూ cpi narayana ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ముందు పెద్ద గలబాయింది, కుర్రవాళ్ళు కొట్టుకున్నారు, దానికి కేసులు పెడతామని చెప్పి సజ్జనార్ లాంటి వాళ్ళు వచ్చి ఆర్టీసీ బస్సులు చెడగొడతామని చెప్పి కేసులు పెడతాం. నేను సూటిగా అడిగేది ఏంటంటే, ఆ big boss షో అనేది ఒక అరాచకమైనటువంటి షో, దాన్ని పర్మిషన్ ఇవ్వడం కరెక్ట్ కాదు. దానిలో ఏదైనా ప్రైజ్ వచ్చిందని చెప్పేసి అని, ఆ ప్రైజ్ వస్తే వాళ్ళు కొట్లాడుకున్నారని, దాన్ని బస్సులు పగల కొట్టారని చెప్పేసి అని సజ్జనార్ కేసు పెడుతున్నారు. నేను సూటిగా అడుగుతున్నా, మీరు కమి సైబర్ కమిషనర్గా ఉన్నప్పుడు నేనే వచ్చి ఈ bigboss అనేది ఒక క్రైమ్, ఇది దాని మీద యాక్షన్ తీసుకుంటానని పెడితే మూడు రోజులు పెట్టుకొని నేను చేయలేను, మీరు కోర్టుకు పోండి అన్నారు. నేను కింది కోర్టుకు పోతే పై కింది కోర్టులు కొట్టేసి పై కోర్టుకు పోమన్నారు, పై కోర్టుకు పోతే జిల్లా కోర్టు, రాష్ట్ర కోర్టుకు పోమన్నారు. ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంటు భయపడే, కోర్టులు భయపడే. ఏ bigboss అంత ఆదర్శమైనది అది, అది అసాంఘికమైన కార్యక్రమం జరుగుతుంది, దానిలో నీచాతీచమైన కార్యక్రమం జరుగుతున్నాయి. కేవలం డబ్బుల కోసం కక్కుర్తి పట్టి nagarjuna లాంటి వాళ్ళు దానికి హ్యాంకర్గా ఉంటున్నారు. బీజేపీ ఒకవైపున హిందూ ధర్మం.